దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా జీవించమన్నాడు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5 వచనము, నరులు ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకుని తన హృదయమును యెహోవా మీద నుంచి తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. ఈ సృష్టిని సృష్టించిన యేసుక్రీస్తును కాదనుకుని ఈ సృష్టిని పూజిస్తూ ఉంటే శాపగ్రస్తుడు అని దేవుడు చెప్తున్నాడు. ఏమండి, లోకంలో బోల్డు మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇదే చేస్తున్నారు కదా అంటే వారికి సువార్త అందటం లేదు, వారు సువార్తను గ్రహించటం లేదు. ఈ లోకంలో చాలా విధాలుగా విశ్వాసాలు ఉన్నాయి, దేవుళ్ళు అనేవాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ శాపము ఆశీర్వాదము మీ ముందు ఉంచాను అని దేవుడు చెప్తున్నాడు. సువార్త అందక వాళ్ళకి తెలియక, వీరేమి చేయుచున్నారో వీరు తెలియక అని యేసయ్య శిలువ మీద విలవిల్లాడిపోయాడు. వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి క్షమించు ప్రభువా అంటున్నాడు. దేవుడు మన దారిలో ముందుండి నడిపిస్తాడు ఉంటాడు. మనకి ప్రతి ఆలోచన ఇస్తాడు, ప్రతి సహాయము చేస్తాడు. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. నమ్మకంలో ఉంటే బహుగా దేవుడు సంతోషిస్తాడు. నా బిడ్డ చూడు ఎంత నమ్మకంగా ఉన్నాడు, సత్యాన్ని ఆచరిస్తున్నాడు, నా నిబంధనలు పాటిస్తున్నాడు, నన్ను జ్ఞాపకము చేసుకుంటున్నాడు, నా శరీరము తింటున్నాడు, నా రక్తము త్రాగుతున్నాడు, నా యొక్క స్వరూపంలోకి వస్తున్నాడు అని ఆయన ఎంతో ఆశపడతాడు. ఎందుకంటే రాజ్యము రాజ్యత్వము యేసుక్రీస్తుది. సత్యంలో నడుచుకోండి, సత్యానుసారంగా నడవండి, సత్యం మీద నిలబడండి అని దేవుడు చెప్తున్నాడు.
చూడండి, తనకు ఆధారము శరీరమును ఆధారముగా చేసుకుని తన హృదయమును యెహోవా యొద్ద నుంచి తొలగించుకునేవాడు శాపగ్రహస్థుడు. వాడు ఎడారిలో అహరోను వృక్షముల మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందు నిర్జనమైన చెవిటి భూమి యందు నివసించును. చూడండి, మేలు వచ్చినప్పుడు అది వానికి కనపడదు. అయినా చెవిటి భూమి యందును నివసించు యెహోవా నమ్ముకునివాడు ధన్యుడు. చూడండి, ప్రేమ అన్నిటినీ సహించును. అది చెట్టు ఎండిపోయినప్పుడు కూడా పచ్చగా ఉంటుందంట. దేవుణ్ణి నమ్ముకున్నవాడు శాంతంగా ఉంటాడు, తన పని తను చేసుకుంటాడు, ఎవరి జోలికి వెళ్ళడు. ఈ దేవుని నమ్మని వాడికి చాలా థర్డ్స్ ఉంటాయి, చాలా ఆలోచన ఉంటుంది, లోకం ఉంటుంది. ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని నాశనం చేద్దాం, దుష్ట హృదయము కలిగి ఉంటాడు. కృప కలిగి జీవించాలని దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే హృదయం అన్నిటికన్నా మోసకరమైంది, బహుఘోరమైన వ్యాధి కలది, అది అందరికీ ఉన్నది. దాని నుంచి బయటికి రావాలంటే మారు మనస్సు అని దేవుడిచ్చాడు, పశ్చాత్తాపం అనేది దేవుడిచ్చాడు. చూడండి, 3వ అధ్యాయం చూస్తే యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంతో, ఒకడు నీటి మూలముగాను ఆత్మమూలముగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించడని నిశ్చయముగా చెప్పుచున్నాను. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను పశ్చాత్తాపడ్డాక కొత్తగా జన్మించాలి అంటే బాప్తిసం తీసుకుని దేవుని శరీరం తింటూ, దేవుని రక్తము త్రాగుతూ, వాక్యాన్ని సేవిస్తూ, ఆయన కట్టడలను సేవిస్తూ, విరిగి నలిగిన హృదయంతో నెమ్మదితో నువ్వు నడుచుకుంటే అది దేవుడు ఆశీర్వదిస్తాడు. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. ఎడారిలో అహరోను వృక్షం ఉన్నట్టు ఉంటుందంట. మేలు వచ్చినప్పుడు అది వాడిని కనపడదంట. వాడు జలముల యొద్ద నాటబడి చెట్టు వలె ఉండును. జలములు నాటబడిన చెట్టు వలె ఉంటాడు. ఎంత కృపాక్షేమములేమి ఎంట వచ్చును, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఆశీర్వాదము, దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించినప్పుడు అది కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా దేవుని ప్రేమ ఎప్పుడు కూడా ఉక్కి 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 కృపాక్షేమములే వెంట ఉంటాయంట. అది ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరము చింతనొందక మానదు, ఉదయము అన్నిటికన్నా మోసకరమైంది. ఎప్పుడైతే మారు మనసు పొంది కొత్తగా జన్మిస్తావో యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులైన తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య. కృపాక్షేమములని ఎంట వచ్చినన్నావు తండ్రి, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, జీవంగల తండ్రి నీకు స్తోత్రాలు, జీవాధిపతి నీకు స్తోత్రాలు. అయా, శాపము ఆశీర్వాదం నీ ముందు ఉంచాను, ఏది కావాలో కోరుకుంటున్నావు. హృదయం అన్నిటికన్నా చెడ్డదంటున్నావు. మారు మనస్సు యేసు క్రీస్తుని గురించి మా కోసం సిలువెక్కిన దేవా, రక్తం కార్చిన దేవా, కొట్టబడ్డ దేవా, దున్నబడ్డ దేవా, చీల్చబడిన దేవా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. నశించిన దాన్ని వెతికి వెతికి రక్షించడానికి వచ్చావయ్యా. బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకోవడానికి ప్రభు ఇదిగో తండ్రి, జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె మేము ఉండుటకు సహాయం చేయండి. మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి. నీ కృపాక్షేమములే మా వెంట వచ్చిన తండ్రి యేసయ్యా, సృష్టిని కాదని సృష్టిని నమ్ముకునేవాడు తండ్రి శాపగ్రహస్థుడు అని చెప్తున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు యేసయ్యా. మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన కంచి వేయండి, బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన కంచి వేయండి. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి, సిద్ధపరచండి. అయ్యా తండ్రి, మీకే స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.